కటుకులైనా బ్రాహ్మణుండింక కోటికి పైగలందు ఇంక పుట్టింప విశ్వంబుడిచ్చి కూడా సాధురుణ భారమును దీప శక్యమగునే. ఆ ఆ.
అట్లయినా సరే నీ మాట ఎందుకు కాదవలను? ఇవి ఇక్కడ భద్రముగా దాచిన సత్యభామ సంబరపడుతుంది. బలరాముడన్నా కూడా కొన్ని పంపవచ్చును కదా సత్య రుక్మిణీదేవి.
ఈ అటుకులు నేను తినే పలహారం తీసుకోండి.
ఇప్పటికే కడుపు నిండిపోయినది, ఇప్పటికే కడుపు నిండిపోయింది మిత్రమా. తీసుకోను.
సోదరి
ఇదేమిటయ్యా ఆజన్మాంతము ఒక సమరాధనగా నీకు సమకూరును. ఇంకేమి కావాలనో కోరుకొనుము.
స్వామి, నీ సాక్షాత్కారము వలన జీవ బ్రహ్మైక్యమే సిద్ధించింది. ఇంకనూ నాకు కావలసినదేమున్నది? మీ సెలవు బాబా.
మిత్రమా, శుభము, ఇక మంచిది.
సోదరి, ఇవి బ్రాహ్మణ ఆశీర్వాదములచే పరిపూరితమైనవి, నిరాకరింపకూడదమ్మా. స్వామి, మహామంత్రి గారితో చెప్పి వాహన సన్నాహనము ఏర్పాటు గావించదా రండు.
అదేమి సత్య, కన్నీరు కారుతుంది?
ఏనా మీ పట్టమహిషి ప్రభావం అందరి ఎదుట అనవసర ప్రసంగము చేయుట, నన్ను సత్య సత్య అని అవమానించుట, నేనేం తన దాసులు అనుకున్నానా ఏమి?
సత్య అనురాగంతో పిలిచినదేమో, అంత మాత్రమునకు.
అంటే ఇంకనూ ఈ అవమానం చాలలేదని మీ అభిప్రాయము? అక్కట భీష్మపుత్రి ఇటులారడి పెట్టగా, అక్కట భీష్మపుత్రి ఇటులారడి పెట్టగా మిన్నక నికముగా నికముగా భవన్ మనోగతము నేడు గ్రహించి మోసపోయి.
ఇంకెక్కడి సత్యభామ, ఇంకెక్కడి సత్యభామ, బ్రతుకేటికి కాపురమందు కొత్తగే ఎక్కదమై. నిరంతరము వేదనతో
సత్య, ఈ భాగ్యమునికి ఇలా అనుకుంటే ఎలా? కుచేలుడు ఎంత బాధపడి వచ్చునో నీవు గ్రహింపవలదా?
మీ అందరూ కలిసి ఈ అంతర నాటకం నడిపించారన్నమాట. ఒరేనొరే నన్ను ఇంత వంచన చేశారన్నమాట.
రాదు.
అననికనే కదా ఇప్పుడు ఇంతసేపు పెట్టుకుని.
ప్రేక్షక దేవుళ్ళకు నాకు ఒక మిన్నపు మహానుభావుడు ఉన్నాడు, మా దేవుడు వెంకటేశ్వరరావు సార్ గారు, నరసింహ సార్, మహారధికులు మా ప్రభాకర్ రావు గారు, మా బాలాన్న గౌడ్ గారు ఇక్కడ ఉండరు. నా తండ్రి శివకుమార్ సార్ కానీ, మనోహర్ రెడ్డి కానీ, సలీం నా తమ్ముడు కానీ, అందరూ ప్రతి ఒక్కరికి అన్యదా భావించవచ్చు. ప్రతి ఒక్కరి పేరు పేరు పాదాభివందనాలు వీళ్ళందరికీ.